అందరికీ నమస్కారం. ఈరోజు ఈ ప్రెస్ బ్రీఫింగ్కి ఉద్దేశ్యం ఉంది, ఎయిటీన్త్ నైన్టీన్త్ నైట్ మధ్యలో రాయపర్తి police స్టేషన్ పరిధిలో ఉన్న ఎస్బీఐ బ్యాంక్లో దొంగతనం జరిగింది. ఈ దొంగతనంలో నైన్టీన్ కేజీ గోల్డ్ ఆర్నమెంట్స్ దొంగతనం చేసి ఒక టీం తీసుకువెళ్ళారు. ఆ ఇన్ఫర్మేషన్ మనకు వచ్చినప్పుడు ఒక టీం ఫార్మ్ చేసి ఈ టీం సూపర్విజన్ డీసీపీ జనగాం రాజా మహేందర్ నాయక్ గారికి ఆధ్వర్యంలో ఓ పది టీం మనం ఫార్మ్ చేశాము. ముగ్గురు ఏసీపీ గారు, ఏసీపీ నర్సంపేట్, ఏసీపీ వర్ధన్నపేట్ నర్సయ్య గారు, వాళ్ళే ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ కూడా ఉన్నారు ఈ ఎస్పెషలీ గ్రేవ్ కేసుకి. అదేవిధంగా వాళ్ళకి సపోర్ట్గా మనము ఏసీపీ నర్సంపేట్ కిరణ్ గారు, తర్వాత ఏసీపీ క్రైమ్, ఈ ముగ్గురు టీం వాళ్ళ పరిధిలో ఒక పది ఇన్స్పెక్టర్స్కి టీం తయారు చేసి ఈ క్రైమ్ డిటెక్షన్కి పంపడం జరిగింది. వాళ్ళ హార్డ్ వర్క్తో ఈరోజు ముగ్గురు అరెస్ట్ అక్యూజ్డ్ అరెస్ట్ చేయడం జరిగింది. ఈ ఒఫెన్స్లో టోటల్ సెవెన్ మెంబర్స్కి భాగీదారీ ఉండేవాళ్ళు. వాళ్ళు రెండు చోటు నుంచి ఉండేవాళ్ళు. ఒకటి బదాయు యూపీ నుంచి, సెకండ్ బుల్డానా మహారా మహారాష్ట్ర నుంచి. సో నలుగురు మనిషి యూపీ నుంచి, ముగ్గురు బుల్డానా నుంచి కలిసి ఈ ఒఫెన్స్ చేశారు. Total seven members. ఈ ఒఫెన్స్లో వాళ్ళు వాడుకున్న వెహికల్ మనకు మెయిన్గా సస్పెక్ట్ దొరికింది. అదే లింక్తో ఈ మొత్తం కేసు డిటెక్ట్ చేయడం జరిగింది. ఈ డిటెక్షన్ తర్వాత ప్రాపర్టీ కొంత రికవరీ కూడా జరిగింది. దాదాపు two point five plus K G gold ornaments recover కూడా చేయడం జరిగింది. మిగిలిన నలుగురు అబ్స్కాండింగ్ అక్యూజ్డ్ గురించి కూడా టీమ్ ఫీల్డ్లోనే ఉంది. సో ఈ మొత్తం కేసుకి డిటెక్ట్ చేయడానికి నేను A C P Narsampet investigating officer A C P Wardhannapet Narsaiah, D C P Jangaon and all team members, మనకు ఉన్న అందరు ఆఫీసర్స్కి, సిసిఎస్లో ఉన్న ఇన్స్పెక్టర్స్, మనకు ఫీల్డ్లో ఉన్న జనగాం సబ్ డివిజన్లో ఉన్న డివిజన్లో ఉన్న ఆఫీసర్స్ వాళ్ళు అందరు బాగా హార్డ్ వర్క్ చేశారు. సో ఈ కేసు డిటెక్ట్ చేయడం జరిగింది. కొన్ని లెసన్స్ కూడా నేర్చుకోవడం జరిగింది. బ్యాంక్స్లో ప్రైవేట్ సెక్యూరిటీ గార్డ్ లేకుండా మెయిన్గా వాళ్ళు వాళ్ళతో ఇంటర్గేట్ చేసిన మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్, వాళ్ళు కొంత రెకీ కూడా చేశారు. రెకీ చేసి వేరే వేరే ఎస్బీఐ బ్యాంక్ కూడా చూశారు. ఎక్కడ వాళ్ళకి గార్డ్ కనిపిస్తే అక్కడ వదిలిపెట్టుకుంటున్నారు. గార్డ్ లేకున్నా దొరికిన బ్యాంక్కి వాళ్ళు టార్గెట్ చేశారు. సో అది కూడా మేము షేర్ చేశాము కన్సర్న్డ్ ఆఫీసర్స్తో, ఏ విధంగా భవిష్యత్తులో అట్లా లేకుండా మనము ఎన్ష్యూర్ చేయాలి. మిగిలిన విషయంలో కూడా ఈ ఇన్సిడెంట్ తర్వాత మేము అన్ని బ్యాంక్స్ విజిట్ చేసి బ్యాంక్స్లో ఉన్న సెక్యూరిటీ రిక్వైర్మెంట్స్ ఇన్ష్యూర్ చేశాము, ఆడిట్ చేశాము. వాళ్ళకి ఉన్న షార్టేజెస్ గురించి వాళ్ళకు చెప్పడం, తర్వాత ఇంప్రూవ్మెంట్ గురించి చెప్పడం జరిగింది. సో మీ మాధ్యమంతో నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాము, ఎస్పెషలీ ఎక్కడ ఎక్కడ క్యాష్ స్టోరేజ్ ఉంటే, గోల్డ్ స్టోరేజ్ ఉంటే అక్కడ తప్పకుండా సెక్యూరిటీ పెంచుకోవాలి. రెగ్యులర్గా మనము అక్కడ రివ్యూ కూడా చేయాలి. ఈ కేసులో వాళ్ళు డివిఆర్ తర్వాత సీసీటీవీ కెమెరా కూడా తీసుకువెళ్ళారు. సో ఇప్పుడు వాళ్ళు నేర్చుకుంటున్నారు పాత అనుభవంతో. మనము కూడా మన సిస్టమ్స్ అప్గ్రేడ్ చేయాలి. ఇప్పుడు కొన్ని ప్లేసెస్లో పాత సిస్టమ్స్ ఉంటే అక్కడ ఒకవేళ ఇది అలార్మ్ కట్ చేసినా వేరే అలార్మ్ రాదు. కానీ కొత్త సిస్టంలో ఒకవేళ మెయిన్ అలార్మ్ కట్ చేసినా కూడా బ్యాంక్ మేనేజర్కి, police స్టేషన్కి ఎస్ఎంఎస్ పోతుంది, అలార్మ్ ఆల్టర్నేట్ అలార్మ్ అది కూడా ఉంటుంది. సో కొన్ని సిస్టమ్స్ ఇంప్రూవ్మెంట్ కూడా అవసరం ఉంది. ఈ కేసుకి అనాలిసిస్తో మనకు తెలిసింది, అది కూడా మేము ఇన్ఫోర్స్ చేస్తాము మొత్తం బ్యాంక్స్లో. తర్వాత ఎక్కడెక్కడ వాల్యుబుల్ ప్రాపర్టీస్ ఉంటే అక్కడ. Thank you one and all.
Sir, అంటే ఈ ఏడుగురు అంటే రెండు రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు, వేరే రాష్ట్రం నుంచి దొంగతనం
Number పెట్టారు, కానీ పోలీస్కి ట్రైనింగ్ ఇదే ఉంటుంది. ఫేక్ చేసినా కూడా మనము ఒరిజినల్ ఐడెంటిఫై. పాత కేసెస్ కూడా చూస్తే ఈ మెయిన్ గ్యాంగ్కి నవాబ్ ఒక లీడర్, వాళ్ళు బుల్ బదాయు యూపీ వాళ్ళు, వాళ్ళతో సహా పాత అనుభవం ఉన్న మనకు ముగ్గురు అరెస్ట్ ఉన్నారు. ఈ అరెస్ట్లో ఒకరు సాకిర్ ఖాన్ భోలా, ఈయన మెయిన్గా మెయిన్ పని చేసేవాళ్ళు. అదేవిధంగా అర్సద్ అర్సద్ మేస్త్రి, వాళ్ళకి పని మేస్త్రి పని ఉంది. సో ఒక టీం ఉంది, టీం మధ్యలో కోఆర్డినేషన్ కూడా ఉంది. ఈ నలుగురు బుల్డానా నుంచి వచ్చిన వాళ్ళకి మహారాష్ట్ర వాళ్ళు అన్ని విధంగా లాజిస్టిక్ సపోర్ట్ ప్రొవైడ్ చేశారు. సో మనకు ఇది ఫస్ట్ టైం అట్లా అయింది. ఈ పెద్ద కేస్ డిటెక్ట్ చేయడం జరిగింది లిమిటెడ్ టైంలో, విదిన్ ఫిఫ్టీన్ డేస్లో. So for that I compliment the D C P Jangaon and all team members. Thank you and all.
ఈ టీమ్స్ ఇంకేమైనా వేరే రాష్ట్రాల్లో కూడా సేమ్ టైప్ ఆఫ్ మెథడ్స్ తోటి దొంగతనం చేయడం జరిగింది?
కర్ణాటకలో ట్వంటీ ఫిఫ్త్ అక్టోబర్కి జరిగింది దావణగిరిలో. ఇదే విధంగా ప్రతిపాడులో కూడా ఇంతకు ముందు జరిగింది. But we have been able to detect and bring the property back to the significant amount. ఇప్పుడు కూడా we are in the field and further actions will also follow.
Sir sir last time కూడా మీరు అపార్ట్మెంట్లో అంతరాష్ట్ర దొంగతనం తరచుగా వరంగల్ చేస్తారు వీళ్ళు పని చేయకపోతే అంతరాష్ట్ర ముఠాలు ఎట్లా కనిపెడుతున్నారు?
అంటే వాళ్ళకి స్టేట్మెంట్ పరంగా వాళ్ళు అన్ని చోట్ల రివ్యూ చేశారు. ఒకటే వరంగల్కి టార్గెట్ చేశారు అట్లా కరెక్ట్ లేదు. వాళ్ళు ఇక్కడ గార్డ్ లేకుండా చూశారు. మీకు డేటా ఉంది కదా, నిన్న మొన్న దావణగిరిలో జరిగింది, అంతకుముందు ప్రతిపాడు ఇదే సంవత్సరం ఏపీలో జరిగింది. సో వాళ్ళు ఎక్కడ కూడా ఉంటే వీక్నెస్ కనిపించినా వాళ్ళు దాడి చేస్తారు. ఇప్పుడు రోడ్ నెట్వర్క్స్ బాగా మంచి అయింది, ఫ్రీ మూవ్మెంట్ అయింది. సో ఈ మొత్తం ట్రాన్స్పోర్టేషన్కి మనము సరిగా మానిటర్ చేయడానికి కూడా అవకాశం ఉంది, అది కూడా మనము అర్థం చేసుకుంటున్నాము. So it's not that only Warangal will be targeted or any particular place. వాళ్ళు వల్నరబిలిటీ చూస్తున్నారు. ఎక్కడ కూడా వల్నరబిలిటీ దొరికినా, ల్యాక్స్నెస్ ది కనిపించినా అక్కడ వాళ్ళు టార్గెట్ చేస్తారు.
అంటే వీళ్ళ రెగ్యులర్ అంటే ఒక మన దగ్గరనైనా వేరే జిల్లాలలో కూడా ఎన్ని రోజుల నుంచి వీళ్ళు
వేరే జిల్లాలో కూడా చేశారు. ఫోర్ ఫైవ్ డేస్ వాళ్ళు హైదరాబాద్లో వచ్చి ఉండి రెక్కీ చేశారు. రెక్కీ చేసి సెలెక్ట్ చేసి అక్కడ దా దాడి చేశారు.
సెవెన్ మెంబర్స్ ఒకటే కార్లో వచ్చారా సార్?
ఎస్,
అంటే గోల్డ్ అంతా Vehicle దాంట్లో ఎట్లా?
ఫేక్ నెంబర్ ప్లేట్ ఏంటి సార్? Fake number plate.
అంటే అన్ని విషయం ఇన్వెస్టిగేషన్కి ఉంది, బట్ ఫర్ your knowledge వాళ్ళు కలిసి వచ్చారు. ఈ రెండు డిస్ట్రిక్ట్లో ఉన్న టీమ్స్ ఇంతకు ముందు కూడా కలిసి పనిచేశారు. సో ఇది ఒక ఛాలెంజ్ మనము తీసుకున్నాము, డిటెక్ట్ చేశాము. భవిష్యత్తులో కూడా ఇక్కడ ఈ పరిస్థితి లేకుండా మనము డెఫినెట్లీ సిచ్యువేషన్ అంటే సెక్యూరిటీ సిచ్యువేషన్ మనము ఇంప్రూవ్ చేయాలి. మన వైపు మనము చెప్తున్నాము, మానిటర్ చేస్తున్నాము. మీ వైపు కూడా అందరి మీద అవేర్నెస్ పెంచుకోవడానికి మీకు బాధ్యత. మీ మాధ్యమంతో నేను అందరికీ రిక్వెస్ట్ కూడా చేస్తున్నాము, please improve the security of specially banks. ఈ విధంగా జ్యువెలరీ షాప్స్ ఉంటే డెఫినెట్లీ గార్డ్స్ ఉండాలి, మంచి అలార్మ్ ఉండాలి, అలార్మ్లో ఎస్ఎంఎస్ సిస్టమ్ ఉండాలి. ఎప్పుడు కూడా అలార్మ్ కట్ అయితే ఈ ఎస్ఎంఎస్ ఇమీడియట్గా ఓనర్కి, మేనేజర్కి వెళ్ళాలి. అండ్ ఉన్నా కూడా ఇమీడియట్ షేర్ చేయాలి. ఇంకో మనకు ఇన్ఫర్మేషన్ వచ్చినా we can detect it quickly.
ఈ ఇంత పెద్ద క్రైమ్ జరిగినప్పుడు వాళ్ళ వెహికల్ నెంబర్ అనేది ఫేక్.